హాయ్ అండి, ఈరోజు వీడియోలో ములక్కాయ ఆవకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఒక మూడు ములక్కాయలు అయితే తీసుకొని ఒక్కొక్క పీస్ని ఇంచు వరకు అయితే కట్ చేసుకోవాలి. యాభై గ్రాముల వరకు చింతపండుని తీసుకొని ఇలా అయితే ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెడితే మనకి గుజ్జు అనేది త్వరగా వస్తుంది. చింతపండు నానబెట్టి ఉడకబెడితే టైం అయితే సేవ్ అవుతుంది, త్వరగా కూడా ఉడుకుతుంది. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలండి. వీటి అరోమా వచ్చిందంటే మంచిగా ఫ్రై అయ్యాయని మనకి అర్థమవుతుంది. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక హాఫ్ కేజీ వరకు వేరుశనగ నూనె అయితే తీసుకోవాలండి. ఏ పచ్చడికైనా సరే నిల్వ పచ్చళ్ళకి వేరుశనగ నూనె వేస్తే మనకి పచ్చడి టేస్ట్ అనేది ఉంటుంది, అసలు పాడవదండి సిక్స్ మంత్స్ వరకు. వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతుల్ని మిక్సీ అయితే పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న ములక్కాయల్ని మీడియం ఫ్లేమ్లో అయితే వీటిని వేయించుకోవాలండి. బాగా డీప్ ఫ్రై అయితే చేయకూడదు, అలా అని నార్మల్గా కూడా ఫ్రై చేయకూడదు. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వీటిని వేయించుకోవాలండి. వీటిని వేయించేటప్పుడే మనకి పచ్చడి ఎన్ని రోజులైతే నిల్వ ఉంటుంది అనేది మనకైతే తెలుస్తుంది. ముక్క అనేది కాస్త మెత్తగా అవుతుంది అనగానే మనకి తెలిసిపోతుందండి. మరీ పచ్చిగా ఉన్నా సరే పచ్చడి పాడైపోతుంది, డీప్ రోస్ట్ అయిపోయినా సరే పచ్చడి అనేది గట్టి అయిపోతుంది. చూసారా కలర్ అయితే ఎలా షేడ్ అవుతుందో. మనకి ఈ రకంగా పచ్చడి పెట్టుకుంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం ఈ ముక్కల్ని వేరుశనగ నూనెలో వేస్తున్నాం కాబట్టి ఇలా నురగ అయితే వస్తుంది కదండి, సన్ఫ్లవర్ ఆయిల్లో అయితే రాదు. ఇలా ముక్కలన్నిటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే ఆయిల్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఆరు నుంచి ఎనిమిది వరకు ఎండుమిర్చి, పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసి ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. ఇది పోపు పెట్టుకుంటామండి పచ్చడికి మనము. కాస్త వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకును కూడా అయితే వేసుకోవాలండి. మనం పచ్చడిలో తినేటప్పుడు వెల్లుల్లి అలాగే ఈ ఎండుమిర్చి అనేది ఉంది కదండి, పులుపు ఉప్పు కారం అనేది పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎండుమిర్చి పచ్చడిలా ఉంటుంది. ఇవన్నీ వేగిన తర్వాత ముందుగా ఉడకపెట్టుకున్నాం కదండి చింతపండునైతే, ఆ చింతపండునైతే మనం స్ట్రైనర్లోకి తీసుకొని ఇలా అయితే వేసేసుకోవాలి. లేదు అంటే మనం ముందుగానే గుజ్జుని ఒక బౌల్లోకి అయితే సపరేట్ చేసుకుని సరే ఒకేసారి కూడా వేసుకోవచ్చు. చింతపండు గుజ్జు వేసినప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టాలండి, ఎందుకంటే చింతపండు ఉడికిపోతుంది. ఇది వేసిన వెంటనే అయితే కలిపేసుకోవాలండి, లేదంటే చింతపండు అనేది మాడిపోతుంది. చింతపండు గుజ్జు పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. పోపు అనేది మనకి చక్కగా అయితే రెడీ అయిపోయిందండి పచ్చడికి అయితే. ఇది ఒక టూ మినిట్స్ అయితే చల్లారనివ్వాలండి. ఇది కాస్త చల్లారిన తర్వాత మనకి కారం అనేది అయితే వేసుకోవాలండి. కారం అనేది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అయితే వేసుకోవాలి. సాల్ట్ అనేది మనకు తగినంత అయితే వేసుకోవాలండి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా ఆవాలు, మెంతులు అవి కూడా అయితే వేసుకొని ఒకసారి అయితే మంచిగా అయితే కలిపేసుకోవాలండి. కారం అయితే నేను నార్మల్ కారం కాదండి, పచ్చి కారం అయితే వేసానండి. ఆచి కారం ఉంటుంది కదా, ఆ కారం అయితే వేసాను. ఉప్పు, కారం, ఆవాలు, మెంతిపిండి, అలాగే చింతపండు గుజ్జు, పోపు, నూనె మొత్తం చక్కగా అయితే మిక్స్ అయిపోవాలండి. మనకి పచ్చడి కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ములక్కాయ ముక్కలు, వాటిని కూడా అయితే వేసేసి చక్కగా అయితే కలిపేసుకోవాలండి. మనకి వెజ్ పికిల్స్లో ఏ పచ్చడైనా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ పికిల్స్తో కంపేర్ చేస్తే ఎప్పుడు మనకి ఆవకాయ అయితే ఉండదు కదండి. అలాంటప్పుడు ఇలా ములక్కాయ ఆవకాయ పచ్చడి, చిక్కుడుకాయ ఆవకాయ పచ్చడి, క్యారెట్, అలా చాలా వెజిటేబుల్స్ అయితే మనం ఆవకాయ పచ్చడి అయితే పెట్టుకోవచ్చండి. ఈ పచ్చడిని ఒక జాడీలో కానీ, లేదంటే గాజు సీసాలో కానీ, లేదంటే ప్లాస్టిక్ కంటైనర్లోకైనా స్టోర్ చేసుకోవాలండి. ఈ పచ్చడి చేసిన వెంటనే కాకుండా ఒక రెండు మూడు రోజులు ఊరిన తర్వాత తింటే ముక్కకి ఉప్పు కారం అనేది పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చడి చక్కగా ఎలా ఊరిందని తెలియాలంటే మనకి మూడో రోజుకి రెండో రోజుకి నూనె అనేది పైకి చక్కగా తేలుతుందండి. అప్పుడు చక్కగా పచ్చడి ఊరినట్టు అయితే మనకు తెలుస్తుంది. ఈ పచ్చడి మీకు నచ్చినట్టయితే వీడిని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.